ఓం శ్రీమాత్రే నమః. Asta daridralu అంటే ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మనకేదైనా అవసరం కలిగినప్పుడు సహాయం చేసేవారు లేకపోవటము, కనీస అవసరాలకు కూడా మన దగ్గర ధనం లేకపోవటము, ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే నడిచి వెళ్ళాల్సి రావటము, ఒంటిపూట భోజనానికి కూడా విపరీతమైన శ్రమ చేయాల్సి రావటము, మనము ఏం చెప్పినా వినేవాళ్ళెవరూ లేకపోవటము, చినిగిన బట్టలతో ఉండటము, ఎక్కడికైనా వెళ్ళాలంటే ఏ వాహనము లేకుండా నడిచి వెళ్లాల్సి రావటం, ధనం విపరీతంగా ఉన్నా సంతానం లేకపోవడము, పుత్రుడు ఉన్నా వదిలివేయటము. అలాగే అష్ట కష్టాల విషయానికి వచ్చినట్టయితే ఇష్టం లేకపోయినా తప్పనిసరిగా పనిచేయాల్సి రావటము, భయంకరమైన దారిద్ర్యము, భార్య ఉండి కూడా ఉపయోగపడకపోవటము, అడుక్కు తినే పరిస్థితి, అప్పు అడిగినా ఇచ్చేవాళ్ళు లేకపోవటము, వీసమెత్తు ఉప్పైనా కూడా అప్పు దొరక్కపోవటము, ఇవన్నీ కూడా Asta daridralu అంటారు. అయితే ఎన్ని అష్టకష్టాలు ఉన్నా ఎంతోమంది కష్టపడి ఉన్నతమైన స్థాయికి చెందినవారు ఉన్నారు. ఏ దరిద్రము ఏ కష్టము కూడా ఎక్కువ కాలము ఉండదు.